అందరికీ పితృదినోత్సవ శుభాకాంక్షలు. నాన్నకు ప్రత్యేకమైన రోజు ఎందుకు? నాన్నను ప్రతినిత్యం పూజించాలి కదా అంటారు. నిజమే, నాన్నను ప్రతినిత్యము గౌరవించాలి, పూజించాలి. కానీ ప్రతిరోజు కూడా సాదాసీదాగా జరిగిపోతూ ఉంటుంది. కానీ ప్రత్యేకమైన పండుగలను, పబ్బాలను ఏ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో అదేవిధంగా మనము కూడా ఫాదర్స్ డే అని, మదర్స్ డే అని కొంచెం ప్రత్యేకంగా అమ్మా నాన్నలను కొలుచుకోవడం, పూజించుకోవడము, సేవించుకోవడము ఇలా ఏం చేసినా తప్పుగా భావించాల్సిన అవసరం లేదు. చంటి బిడ్డను ఎగురువేసే నాన్న మీద ఆ బిడ్డకు ఎంత నమ్మకమో, తను పడతానన్న భయం కన్నా నాన్న పట్టుకుంటాడనేటువంటి నమ్మకమే ఎక్కువ. అదే నాన్నంటే. భగవంతుడు మనకు ఇచ్చిన గొప్ప బహుమతులలో అత్యంత గొప్ప బహుమతి నాన్న. సృష్టిలో తల్లి బిడ్డకు జన్మనిస్తే నాన్న జీవితాన్నిస్తాడు. పెంపకంలో కఠినత్వమున్న ఉత్తమమైన భవిష్యత్తును ఇచ్చేది నాన్నే. కన్నతల్లి లేకపోతే రోడ్డు మీద ఎవరినైనా అమ్మ అని పిలిచి బంధాన్ని కలుపుకోవచ్చు. కానీ నాన్న అనే పిలుపు ఒక్కసారి దూరమైతే గుండెలు పగిలేలా ఏడ్చినా, దిక్కులు అదిరేలా అరిచినా బదులు రాదు. ఎందుకంటే ఆ పిలుపు రక్తం పంచిన తండ్రికే సొంతం. నాన్న, నువ్వు కోపంగా మాట్లాడుతుంటే ప్రశాంతతే తెలియదనుకున్నా, కళ్ళెర్ర చేస్తుంటే కాఠిన్య హృదయమున్నవాడివనుకున్నా, మౌనంగా ఉంటే మాటలే నీకిష్టం లేదనుకున్నా, ఆజ్ఞలు వేస్తూ ఉంటే బానిసగా బాధపడ్డా. నాన్న, నాకిప్పుడే తెలుస్తుంది వీటన్నిటికీ వెనుక మూల సూత్రం ఒకటుందని, అదే మా పైన అమిత ప్రేమని, మా బాగు కోసం, మా భవిష్యత్తు కోసం ఆరాటం అని. మనలో జీవాన్ని నింపి అల్లారుముద్దుగా పెంచి మనలోని లోపాలను సరిచేస్తూ మన భవిష్యత్తుకు పునాదులు వేస్తూ మనకు గమ్యం చూపేదే నాన్న. అనురాగానికి రూపం నాన్న. తన బిడ్డల ఎదుగుదలే తనకు జీవిత పరమార్థంగా భావించి తన పిల్లల జీవితాలలో వెలుగులు నింపేందుకు తను నిత్యం కరుగుతూ ఉండేటువంటి దీపం నాన్న. బిడ్డల ముఖంలో చిరునవ్వు చూడడం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేస్తాడు నాన్న. నాన్నంటే బంధం మాత్రమే కాదు, నాన్నంటే బలం, నాన్నంటే భయం మాత్రమే కాదు, నాన్నంటే బాధ్యత, నాన్నంటే సంతోషం మాత్రమే కాదు, నాన్నంటే సర్వస్వం. ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా ఓడినప్పుడు నేనున్నాలే అని వెంట ఉండి ధైర్యం చెప్పే వ్యక్తి, గెలిచినప్పుడు 10 మందికి చెప్పుకొని ఆనందపడే వ్యక్తి ఒక్కరే నాన్న. మీ నాన్న నీకోసం ఏమిచ్చారు అని ఎవరైనా అడిగితే ఎన్నో వేల కోట్ల ఆస్తులతో కూడా పోల్చలేనంత ప్రేమను పంచారని గర్వంగా చెప్పాలి. నాన్నంటే ఒక్క మాటలో చెప్పేది కాదు, కానీ తన కష్టంతో వచ్చే కన్నీళ్లను సైతము సంతోషంగా మలచి మనకు పరమాన్నంగా పెడతాడు. నాన్న గురించి ఎన్ని మాటలు చెప్పుకున్నా తక్కువే, నాన్న గురించి ఎన్నిసార్లు తలుచుకున్నా తక్కువే. నాన్న రుణం ఈ జన్మకు తీర్చుకోలేనిది.
పితృదినోత్సవ సందర్భంగా నాన్నగారి గురించి తలుచుకొని ఆయన యొక్క విలువను తెలుసుకునే నాలుగు మాటలను తలుచుకోవడము, తెలుసుకోవడము తప్పేమీ కాదు. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాన్నపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.